శాఖ మంత్రులు గారికి, అలాగే మన ప్యాక్స్ చైర్మన్లు బిల్లా వెంకటరెడ్డి గారికి, కొత్త తిరుపతి రెడ్డి గారికి, మండల అధికారులకు, డివిజన్ స్థాయి అధికారులకు.
మనం వడ్లు పండించుకుంటున్నాం, నెలకు 5-10 వేలు లక్షలు, ఎకరానికి 20,000 లక్షలు సంపాదించుకుంటున్నాం. కానీ ఖర్చులు పెరుగుతున్నాయి. పెరుగుతున్నాయా ఖర్చులు? పెరుగుతున్నాయా? ఖర్చులు పెరిగినాయా? ఖర్చులు పెరిగినప్పుడు ఆదాయం కూడా పెరగాలని, రైతుల ఆదాయం పెంచడానికి సంబంధించి ప్రభుత్వంలో కొన్ని పథకాలను మీ దగ్గర దాకా తీసుకొచ్చినాం. మీరు ఆ పథకాలను అప్లై చేసుకోవడము, మళ్ళీ దాన్ని ఎక్కడ అప్లికేషన్ ఎక్కడ పెండింగ్ ఉంది, బ్యాంకు లోన్ ఎట్లా అనే అంశాలను పరిష్కారం చేయడానికి నేను ప్రత్యేకించి ఆఫీసుల వ్యవసాయ శాఖకు సంబంధించిన వ్యవసాయ ఈ స్కీమ్లకు సంబంధించి అమలు చేయడానికి ఒక శ్రీనివాసరెడ్డి అనే ఒక ఆఫీసర్ పెట్టినా, మీరు బ్యాంకు లోన్కు సంబంధించి కావచ్చు, ఆ లోన్ మొత్తం శాంక్షన్ స్కీమ్ మీ దగ్గరకు వచ్చేదాకా మా వాడు వెంబడి ఉంటాడు. జస్ట్ మీరు చెప్పేది వినండి, ఏమేమి గవర్నమెంట్ స్కీములు ఉన్నాయో చెప్పేది వినండి. దయచేసి ఓకే, రాజకీయం కాదు ఇది. ఓపికగా రైతులు మీతో పాటు ఇక్కడ రానటువంటి రైతులకు కూడా చెప్పండి, ఎవరికి భూమి జాగాలు ఉన్నాయో, ఎవరికైతే పంట పొలాలు ఉన్నారో వాళ్ళు ఈ యొక్క అవకాశాన్ని తీసుకొని స్కీములు ఉపయోగించుకుంటే ఆ స్కీములు మీ దాకా చేరేదాకా, అమలు అయ్యేదాకా నా బాధ్యత. అప్లికేషన్ పెట్టుకోవడం అందరికి రాదు. అప్లికేషన్ పెట్టుకోవడము, దానికి ముందు మళ్ళా అన్ని ఆఫీసుల నుంచి ముందుకు నడిపించాలి, ఇవన్నీ ఇబ్బంది అవుతాయి. కాబట్టి అటువంటి పని నా ఆఫీస్ చేస్తుంది. మీరందరూ కూడా దయచేసి ఆఫీసర్లు చెప్పేది వినండి. ఏఈఓ గారు, అగ్రికల్చర్ ఆఫీసర్ గారు కార్యక్రమం నిర్వహిస్తారు, ఒక్కొక్క శాఖతో మాట్లాడిపిస్తారు. మీరు విన్న తర్వాత, మీటింగ్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉంటారు. వాళ్ళ దగ్గర మీ పేరు రాయించుకున్న తర్వాత మా వాడు వచ్చి మేము అన్ని కూడా ఎట్లా చేయాలనే దాని మీద మీకు అమలు చేసుకుంటారు. ఓకేనా? డెవలప్మెంట్ మరి వ్యవసాయ శాఖ అనుబంధ శాఖల అధికారులు అందరూ వచ్చినారు. రైతులందరికీ హృదయపూర్వకంగా నమస్కారం. మీ అందరూ కూడా ఇలా 1,00,000 రూపాయల రుణమాఫీ ఒక్కసారి, 1,50,000, వారం రోజుల లోపల 2,50,000 రూపాయల రుణమాఫీ, 2 లక్షల రూపాయల రుణమాఫీ అయ్యేటువంటి కార్యక్రమం సందర్భంగా ఎవరైనా సాంకేతిక కారణాలతోటి లోన్ మాఫీ కాకపోతే మీ ఏఈఓ దగ్గర మీ ఆధార్ కార్డు కానీ మీ బ్యాంకుకు సంబంధించినటువంటి పాస్బుక్లు అవన్నీ చూపెట్టి పేర్లు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇప్పటి వరకు 1,50,000 రూపాయల లోపల లోన్లు మాఫీ అయినాయి. అందులో ఎవరికైనా రానట్టయితే సాంకేతిక కారణాల పట్ల చెక్ చేస్తారు.
ఒకవేళ అర్హత ఉన్న వాళ్ళకి, అర్హత లేని వాళ్ళకి సంబంధించి పక్కన పెడితే, అర్హత ఉండి రాకపోతే దయచేసి వాళ్ళందరి వారి వివరాలు ఇవ్వండి. దాంతో పాటుగా మండల కార్యాలయంలో గృహజ్యోతి 200 యూనిట్ల కరెంటు ఫ్రీకి సంబంధించి ఎవరికైనా రాకపోతే కరెంటు బిల్ నెంబర్ తప్పు పడ్డదో, ఆధార్ కార్డు నెంబర్ తప్పు పడ్డదో దాన్ని కూడా చెక్ చేసుకోవచ్చు. మండలంలో ఒక ఆఫీస్ ఓపెన్ అయింది. 500 గ్యాస్ సిలిండర్కి సంబంధించి కూడా మీరు ఇక్కడ ఓపెన్ చేసుకోండి. దాంతో పాటుగా దయచేసి ఇలా ఆఫీసర్లు ఇంతమంది వచ్చినా, నేను ఎమ్మెల్యేగా మంత్రిగా నేను కూడా వచ్చిన, మీరు రైతు వేదికలో ఈరోజు సమావేశానికి ఇచ్చేసినటువంటి రైతు సోదరులకు, మహిళా సంఘాల నాయకులు, అక్కా చెల్లెలందరికీ కూడా నమస్కారం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరూ అధికారులు కూడా ఉన్నారు. ఈరోజు ఇక్కడికి వ్యవసాయ ఆధారిత పంటలకు సంబంధించి లేదా ఇతర శాఖల ద్వారా రైతులు పొందుతున్న ఆదాయం కంటే ఎక్కువగా రెట్టింపు ఆదాయం పొందే విధంగా ఎటువంటి కార్యక్రమాలు తీసుకోవాలో చెప్పడానికి వచ్చినారు. దయచేసి వినండి. మీరు ఏ విధంగా మార్పు చేయదలుచుకున్నారో ఆ మార్పుకు అనుగుణంగా మీకు ఏది ఇంట్రెస్ట్ అనిపిస్తే, మీకు దేని మీద శ్రద్ధ కలిగితే ఆ సంబంధిత శాఖలో మీ పేరు రాయించండి. రెండు మూడు అంశాలు ఇక్కడ. ఒకటి, గతంలో మీరు ఏదైనా స్కీమ్ తీసుకోవాలనుకుంటే ఆ స్కీమ్ గురించి మీకు ఆలోచన, దాని గురించి మొత్తం తెలుసుకోవాలనేది కొంచెం ఇబ్బంది ఉంటుండే. ఇప్పుడు స్కీమ్ గురించి చెప్పడానికి అధికారులు వచ్చిండ్రు. ఆ స్కీమ్ అప్లికేషన్ ఎట్లా చేసుకోవాలో కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుండే. కంప్యూటర్లో ఆన్లైన్ చేయాల్సి వస్తుంది ఇవాళ రేపు. అటువంటి కంప్యూటర్ ఆన్లైన్ చేసే విషయంలో కావచ్చు, బ్యాంకు తోటి మీకు టైఅప్ చేయడం కావచ్చు, స్కీమ్ మొత్తంగా గ్రౌండ్ అయ్యేదాకా మా ఆఫీస్ నుంచి ఒక మనిషిని వ్యవసాయ ఆధారిత పరిశ్రమలను చేపట్టడానికి మరొక ప్రత్యేక మనిషిని పెట్టినా, ఈరోజు రాక నిరుద్యోగులు ఉన్న యువ రైతులందరూ కూడా ఈ స్కీమ్స్ పట్ల ఆకర్షితులై భవిష్యత్తులో మంచి రైతులుగా ఎదగడానికి ఉపయోగించుకోమని సందర్భంగా కోరుతా ఉన్నా. మొన్ననే రాష్ట్ర ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా 2 లక్షల రూపాయల రుణమాఫీని ముందుగా 1,00,000 రూపాయలు ఉన్న వాళ్ళకి చేసినారు, దాని తదుపరి 1,50,000 ఉన్న వాళ్ళకి చేశారు, రేపు 2 లక్షలు ఉన్న వాళ్ళకి చేస్తా ఉన్నారు. ఇందులో ఎవరైనా సాంకేతిక కారణాలతో రాకపోయి ఉంటే దయచేసి మీ యొక్క ఆ ఫిర్యాదును మీకు అందుబాటులో ఉన్న అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ కానీ లేదా ఏఓ గారు కానీ ఇవ్వమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆ పేరు రాయించండి, వాళ్ళని కూడా పరిశీలన జరుగుతుందనే మాట మనం చేస్తా ఉన్నాం. దాంతో పాటుగా గృహలక్ష్మి స్కీమ్ కింద 200 యూనిట్ల కరెంట్ ఇస్తా ఉన్నాం. అది కూడా ఎవరికైనా రాకపోతే మండల ఆఫీసులో మీ పేరు రాయించుకోండి.
రైతులందరికీ కూడా నమస్కారం.
సార్, ఇది దుద్దెనపల్లి క్లస్టర్ సార్. మన సైదాపూర్ మండలంలో ఆరు క్లస్టర్లు ఉన్నాయి సార్. ఇది దుద్దెనపల్లి క్లస్టర్, దుద్దెనపల్లి.
రైతు వేదికల ద్వారా వ్యవసాయ, వ్యవసాయ ఆధారిత అంశాల పట్ల అవగాహన కల్పిస్తూ రైతులందరికీ లబ్ధి చేకూర్చే విధంగా కార్యక్రమం తీసుకోవడం జరిగింది. రైతు రుణమాఫీ తర్వాత హుస్నాబాద్కు గుండె లాంటి గౌరవెల్లికి నిధులు కేటాయించి ఆ ప్రాజెక్టు పూర్తి చేసే సందర్భంలో, అదేవిధంగా సైదాపూర్ చిగురుమామిడికి సంబంధించినటువంటి తోటపల్లి రిజర్వాయర్ నీళ్లు కావచ్చు, ఎల్కతుర్తి భీమదేవరపల్లికి సంబంధించిన దేవాదుల నీళ్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఒక కార్యక్రమంగా తీసుకొని ముందుకు పోయే దశలో రైతాంగం అంతా కూడా బాగుండాలని, పాడి పంటలతోటి ఈ ప్రాంతం అంతా కూడా ఎత్తైన ప్రాంతం వికసిల్లాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉన్నటువంటి పథకాలను ఆ సంబంధిత అధికారులతోటి వారికి వివరించి దాన్ని సమన్వయం చేయడానికి నాకు ప్రత్యేక సిబ్బందిని పెట్టి ఎక్కడ కూడా రైతులకు ఇబ్బంది లేకుండా ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోవాలనే విధంగా నియోజకవర్గంలో ఉన్న ప్రతి రైతు వేదిక ద్వారా ఆ క్లస్టర్లో ఉన్న రైతులతో సమావేశమవుతా ఉన్నాం. నేను యువ రైతులను కోరుతా ఉన్నా, రాష్ట్రంలో చాలామంది చదువుకొని ఉద్యోగాలు రాక వెయిట్ చేస్తూ కుటుంబం లోపల అనేక సమస్యలకు కారణమవుతా ఉన్నారు. దయచేసి మీకున్నటువంటి స్థలంలో భాగంగా మారుతున్న కాలానికి అనుగుణంగా ఎక్కువ కష్టం లేకుండా ఎక్కువ ఆదాయం వచ్చే విధంగా ప్రభుత్వ పథకాలు, కార్యక్రమాలు ఉన్నాయి. సబ్సిడీతో సహా. ఉదాహరణకు ఒక ఏ కులం వాళ్ళైనా ఒక గొర్రెల స్కీమ్ పెట్టుకుంటే కోటి రూపాయల లోపల 50 లక్షల రూపాయల సబ్సిడీ ఉంది. అలా అది కూడా మార్కెట్లో ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా ఉంది. దాంతోపాటుగా ఆయిల్ ఫామ్ లాంటి ప్రాంతం, వ్యవసాయం కావచ్చు, డ్రాగన్ ఫ్రూట్ కావచ్చు, మునగ కావచ్చు, నిమ్మ కావచ్చు, ఈ విధంగా అనేకమైనటువంటి అంశాలు ఉన్నాయి. వాటి పట్ల అవగాహన, వాటికి సంబంధించిన సహకారము, ఆ ప్రాజెక్టు, ఆ యొక్క స్కీమ్ లబ్ధిదారుని చేకూర్చేదగ్గ వారధిగా నా శాఖ తరఫున నా యొక్క మరి ఎమ్మెల్యే హుస్నాబాద్కు సంబంధించిన సిబ్బందితోటి ఆ కార్యక్రమం నిర్వహిస్తాను. దాని యువ రైతులందరూ, తెలంగాణ మొత్తం యువ రైతులు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. గవర్నమెంట్ స్కీమ్స్ను వాడుకొని మీరు ఆర్థికంగా ఎదిగి మారుతున్న కాలానికి అనుగుణంగా మరి ఎదగాలని ఈ సందర్భంగా ఆకాంక్షిస్తా ఉన్నాను.